అందరికీ నమస్కారం అండి. నేను మీ MotaSivaRaj మాట్లాడుతున్నాను. గత కొంతకాలంగా చూస్తున్నారు, కర్నూలు డివిజన్లో ఉన్నటువంటి మన పోస్టల్ ఎంప్లాయీస్ ఏదైతే మన పోస్టల్ ఎంప్లాయీస్ కోసం the Kurnool Postal Employees Cooperative Credit Society Limited కర్నూలులో ఉందో, దానిలో జరగబోయేటటువంటి డైరెక్టర్ల ఎన్నికల కోసం ఈ నెల 14వ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. మరి దాదాపు 5 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఎన్నికల కాబోలు చాలా మీరందరూ చూస్తూనే ఉన్నారు. మన వాళ్ళందరూ, మన పోస్టల్ ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా కోలాహలంగా ఉంది. గత వారంలో నామినేషన్ల ప్రక్రియ కూడా ముగిసింది. అయితే ఇప్పుడు ఇంకా మిగిలింది ఎన్నికలు మాత్రమే మిగిలినాయి. మరి ఎన్నికల్లో ఆల్రెడీ మీరు సోషల్ మీడియాలో కావచ్చు, అందరూ చూస్తూ ఉన్నారు. రెండు యూనియన్లు కలిసి ఒక ప్యానెల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అంతకుముందు గత కొన్ని నెలల ముందు కూడా పెద్దలు, గౌరవనీయులు, అన్ని రకాల యూనియన్లో ఉన్నటువంటి పెద్దలు, యూనియన్ లీడర్లు అందరూ కూడా కొంచెం చర్చలు జరపడం జరిగింది. అయితే ఈ చర్చలు విఫలమయ్యి ఎన్నికల దాకా వెళ్ళేటటువంటి పరిస్థితి వచ్చింది. అయితే దీనికి కారణాలు ఏంటని విశ్లేషించడం ఆపేస్తే, ఎందుకంటే మనకు విమర్శలు అనేవి ఇప్పుడు ముఖ్యం కాదు, విమర్శలు ముఖ్యం కాదు. నేను ముందే చెప్తున్నానండి, దీన్ని ఎవరు కూడా రాంగ్గా తీసుకోవద్దు. ఎందుకంటే విమర్శలు చేయడం అనేది చాలా ఈజీ అండి, ఏదైనా ఎవరికైనా కానీ. నా మీద ఒకరికి విమర్శ చేయడం ఈజీనే, ఒకళ్ళ మీద నేను విమర్శించడం ఈజీనే. కానీ అది ఎంతవరకు వెళ్తుంది, ఎంతవరకు వెళ్ళగలదు, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది కూడా ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే మనందరం కూడా పోస్టల్ ఎంప్లాయీస్. ఇవాళ ఈ వారంలో ఎన్నికలు ఉన్నాయి కదని మనందరం గొడవ పడితే ఆ ఆదివారం ఎన్నికలు అయిపోయిన తర్వాత మరుసటి రోజు నుంచి మనమే మాట్లాడుకోవాలి, తప్పదు. ఇదంతా మనం ఒక పోస్టల్ ఫ్యామిలీ లాగా అనేది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఏది ఉన్నా కానీ కేవలం అది విమర్శ కావచ్చు, సద్విమర్శలు కావచ్చు, విమర్శ అనేది ఒక మంచి పద్ధతిలోనూ ఉంటే ఎదుటి వాళ్ళు స్వీకరించేదిగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటాను. అంతేగాని ఎదుటి వాళ్ళని కించపరిచే విధంగానో మరి ఏ విధంగానో ఉంటే మాత్రం అటువంటి విమర్శలను మాత్రం సహించేది లేదు. ఖచ్చితంగా అటువంటి విమర్శలను తిప్పికొడతాం. ఎంతటి విమర్శలు వద్దని చెప్తామో కానీ విమర్శలు చేస్తూ ఉంటే మాత్రం ఊరుకునేది లేదు. అనవసరమైనటువంటి రాద్ధాంతాలకు పోయినా, అనవసరమైనటువంటి విమర్శలు చేసినా కానీ ఊరుకునేటువంటి పరిస్థితి అయితే మాత్రం ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అయితే పెద్దలు, గౌరవనీయులందరూ కూడా చర్చలు జరిపినా కానీ చర్చలు సఫలం కాలేదు, విఫలమైనందున అది కారణాలు ఏంటనేది విమర్శలు వద్దని చెప్పడం జరిగింది. అయితే ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఎలక్షన్కి వెళ్ళడం అనేది. ఎందుకంటే అందరూ చర్చలు జరిపి తీర్మానాలు చేసి పెద్దల సమక్షంలో, గౌరవనీయులైనటువంటి యూనియన్ లీడర్ల సమక్షంలో తీర్మానం చేసినా కూడా కొన్ని కారణాల వల్ల అయి ఉండొచ్చు, అది ఎందుకనేది మనకి ఇప్పుడు అనవసరం. అయితే అది జరిగిపోయింది కాబట్టి, ఎందుకంటే ఇక జరగాల్సింది ఎలక్షన్ల పర్వం ఉంది, నామినేషన్ల పర్వం ముగిసింది, ఎలక్షన్లకు పోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇక ఖచ్చితంగా మా ఎఫ్ఎన్పిఓ యూనియన్ నుంచి జనరల్గా ఈ సొసైటీ ఎలక్షన్స్ అంటే ఒక యూనియన్కు సంబంధించినటువంటి ఎన్నికలు కాదు, ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ఎన్నికలు కావు ఇవి. ఎప్పుడైనా కానీ సొసైటీ ఎలక్షన్స్లో ఎవరైనా కానీ నామినేషన్ వేయచ్చు. సొసైటీ మెంబర్గా ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా నామినేషన్ వేయచ్చు. ఆ వ్యక్తికి కావాలంటే యూనియన్లు సపోర్ట్ చేసే అవకాశం ఉంది అయితే కానీ ఏ యూనియన్కు కానీ ఏ వ్యక్తికి కానీ పర్సనల్గా ఈ సొసైటీ అనేది సొంతం కాదనేది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. అయితే మా ఎఫ్ఎన్పిఓ యూనియన్ అనేది అటు ఎన్ఎఫ్పిఈ వాళ్ళ నుంచి మంచిగా ఉండాలని కోరుకున్నాం, అటు బిఎంఎస్ వాళ్ళ ఏదైతే బీపీఎఫ్ యూనియన్ ఉందో వాళ్ళు కూడా మంచిగా ఉండాలని చెప్పి కోరుకునేటువంటి యూనియన్ మాది ఎఫ్ఎన్పిఓ యూనియన్. ఎందుకంటే చర్చలు జరిపితే చాలామందికి రకరకాల ఇప్పుడున్నటువంటి వర్క్ టెన్షన్లలో ప్రచారం చేసుకునేటువంటి బరువు తగ్గుతుంది, కొన్ని అనవసరమైనటువంటి ఖర్చులు కూడా తగ్గేటటువంటి అవసరం ఉంటుంది. అలాగే ఈ విమర్శలు కానీ గొడవలు కానీ జరిగేటటువంటి పరిస్థితి ఉండదు. వాటిని అన్నింటినీ ఆపేద్దామని ఎఫ్ఎన్పిఓ కూడా ప్రయత్నించింది మిగతా యూనియన్లతో పాటు. అయితే చాలా దురదృష్టకరం ఇది ఎలక్షన్లకు వెళ్ళడం అనేది. అయినప్పటికీ ఎఫ్ఎన్పిఓ అయితే అటు ఎన్ఎఫ్పిఈకి కానీ మద్దతు ఇవ్వటం లేదు, ఇటు బీపీఎఫ్ యూనియన్ కానీ మద్దతు ఇవ్వటం లేదు, అలాగే అటు ఎన్ఎఫ్పితో కలిసి వెళ్ళటం లేదు, ఇటు బీపీఎఫ్ కానీ అసోసియేషన్తో కానీ ఎవరితోనూ కలిసి వెళ్ళటం లేదు. ఒంటరిగానే మేము బరిలో దిగాలనుకున్నాం. అయితే మా పై స్థాయి యూనియన్ క్యాడర్ నుంచి అయితే మాకు పోస్టల్ సొసైటీ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటేటటువంటి సందేశం అయితే మాకు వచ్చింది. బట్ ఏదైతే మేము గత 2-3 రోజుల కిందటైతే యాక్చువల్గా సొసైటీ ఎన్నికల్లోనే మేము న్యూట్రల్గా ఉండాలని నిర్ణయించుకున్నాం. ఓట్లు పడితే పడినాయి, లేదంటే లేదు, నామినేషన్లు ఎలాగో వేశాము, ప్రచారాలు వద్దు, సోషల్ మీడియాలో కూడా ప్రచారాలు వద్దు, ప్రతి మెంబర్ దగ్గరికి వెళ్ళి ప్రచారం చేసుకునే పరిస్థితి వద్దు, ఏమీ వద్దు, న్యూట్రల్గా ఉందాం, ఎవరికి చెడ్డ కాకూడదు అనేటువంటి ఆలోచన కూడా చేసినాం. ఒక మంచి పరిణామాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక మంచి జరగాలనే ఉద్దేశంతో, గొడవలు జరగకూడదు, విమర్శలు జరగకూడదు అనేటి. అయితే మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తలిచింది అన్నట్లు మేము అనుకున్నది ఒకటైతే అక్కడ జరుగుతోంది ఒకటి. యాక్చువల్గా నేను ఎం శివ అనే ఈ వ్యక్తిని నేను నంద్యాల డివిజన్ గోస్పాడు సబ్ పోస్ట్ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను అండి, సి క్లాస్ ఎస్ఓలో. యాక్చువల్గా యూనియన్ ఆదేశాల మేరకు అందరూ నిర్ణయం తీసుకున్నప్పుడు నంద్యాల డివిజన్ నుంచి ఒక పోస్ట్ ఇవ్వాలి, అది మోటా శివతో, ఎం శివతో నామినేషన్ వేద్దామని అనుకున్నారు. ఆ యూనియన్ ఆదేశాల ప్రకారమే నేను నామినేషన్ అయితే వేయడం జరిగింది. బట్ తదనంతర పరిణామాలతో ఎలక్షన్లకు పోవాల్సి వస్తుంది కాబట్టి నంద్యాల డివిజన్లోనే ఉన్నటువంటి వేరే కొంతమందితో కూడా నామినేషన్లు వేయించడం జరిగింది. సరే, మంచిదే, ఎవరైనా నామినేషన్ వేయచ్చు, ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు, అందులో తప్పులేదు. బట్ అయితే కొంతమంది కావాలనే అయితే నాకు ఇక్కడ ఒకటి నిజంగా ఆశ్చర్యం వేస్తుందండి. ఒక మంచివాడు ఉన్నాడు అనుకున్నాం, వాడు మంచివాడే, కానీ 10 మంది వాడిని చెడ్డోడా చెడ్డోడా చెడ్డవాడు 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 అని అంటే లాస్ట్కి నెక్స్ట్ 10 మంది చెడ్డోడు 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 అంటే 11వ వాడు వచ్చి ఒరే మంచోడు అన్నా కానీ వానికి చెడ్డోడు లాగానే వినపడుతుందంట. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనపడినట్లు మరి ఎవరికో కొంతమందికి మరి నేను ఈ నంద్యాల డివిజన్ నుంచి పోటీ చేయడం ఇష్టం లేదనుకుంటా. మరి ఏం చేస్తాం, వాళ్ళ పచ్చగా కనపడుతుంది వాళ్ళకి లోకం అంతా, మనం ఏం చేస్తాం దానికి, మనం ఏం చేయలేం కదా. సో అటువంటి వాళ్ళు నంద్యాల డివిజన్లో ఉన్నటువంటి కొంతమందిని మరికొంతమంది రంగంలోకి దించి, నంద్యాల డివిజన్లో ఉన్నటువంటి కొంతమందిని కర్నూలు డివిజన్లో ఉన్నటువంటి కొంతమంది కావాలనే రంగంలోకి దింపి అంతటితో ఆగకుండా విమర్శలు చేయడం ప్రారంభించినారు. అంటే నంద్యాల డివిజన్లో ఉన్న వాళ్ళకి ఏకంగా పోస్టే ఎగ్గొట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు. అంటే నంద్యాల డివిజన్లో మెంబర్స్ ఉంటే చాలు, వాళ్ళకి లోన్లు ఇస్తే చాలు, వాళ్ళ నుంచి లోన్లు రికవర్ అయితే చాలు, వాళ్ళు మెంబర్స్ ఎంతమంది అన్నా ఉండని వాళ్ళ డివిజన్లో, వాళ్ళ డివిజన్కి పోస్టు లేకపోయినా పర్లేదన్న చందంగా కొంతమంది వ్యవహరించడం జరుగుతూ ఉంది. బహుశా చాలామందికి కూడా ఈ ఎం శివ అనే వ్యక్తి నంద్యాల డివిజన్ నుంచి పోటీ చేస్తున్నాడంటే మరి వారికి భయం వేసిందో, మరి లేకపోతే మా మాట వినడు, మా అధికారం చెల్లదు అతని దగ్గర అని అనుకున్నారో కానీ కొన్ని రకాల విమర్శలు చేయడం జరుగుతూ ఉంది. అంటే మనం యూట్యూబ్లో వీడియో చేస్తే అదే చెప్తున్నా కదా, పచ్చకామెర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగా కనపడుతున్నట్టు మనం మంచి చెప్పినా కానీ వాళ్ళకు చెడే కనపడుతుంది అనమాట కొంతమందికి. సో అటువంటి వాళ్ళ విషయంలో మనం ఏం చేయలేం. బహుశా ఈ ఉద్దేశంతో ఇక్కడ వీడియోలు చేస్తే కొంతమంది ఫోన్లు చేస్తారు, కొంతమంది బెదిరిస్తుంటారు, అది కామన్. నాకు ఎంతమందిని చూసింటాను నేను నా సర్వీస్లో, ఎప్పటి నుంచి నేను వీడియోలు చేస్తా ఉన్నాను, ఎన్ని చూసింటా నేను. ఇట్లా వీడియోల్లోనో I mean అదే వాట్సాప్లో బెదిరించేదో లేదా ఫోన్లు చేసి బెదిరించేదో ఇలాంటివి చేస్తే భయపడతామా? ఈ మధ్య బాగా జుట్టు రాలిపోతూ ఉంది అని అనుకుంటాం అంతే. బొచ్చు రాలిపోతుంటుంది కదా రోజు కొంచెం, ఇది కూడా అంతే. ఎవరైనా బెదిరించినా, బెదిరించాలని చూసినా, లేదు ఇలాంటివి కూడా మనం మంచి చెప్పాలని చూసినా కూడా దాన్ని కూడా విమర్శించాలనుకున్నా అటువంటి వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, రాలిపోతుంది అంతే, రోజు కొంచెం రాలిపోతుంది, మనం ఏం చేయలేము కదా, అంతే. అదొకటే నా ఆన్సర్ అండి. ఇంకా పెద్దగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, నంద్యాల డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పోస్టల్ సొసైటీ మెంబర్ కూడా, నంద్యాల డివిజన్లో ఉన్నటువంటి ప్రతి పోస్టల్ సొసైటీ మెంబర్ కూడా నేను ఒకటే చెప్తున్నా, యూనియన్లు చూడొద్దు, యూనియన్లు చూడొద్దు. ఈ పోటీ చేసేటటువంటి క్యాండిడేట్స్ యొక్క యూనియన్లు చూడొద్దు. ఈ క్యాండిడేట్ ఎలాంటి వ్యక్తి, 10 మందికి సహాయపడగలడా లేదా, ఏదైనా జరిగితే మన తరపున తన వాయిస్ వినిపించగలడా లేదా, ఇలాంటివి ఆలోచించండి. ఇతను ఏం చదువుకున్నాడు, ఏం చేస్తున్నాడు, ఇతను మన తరపున వాదించగలడా లేదా, మన తరపున మాట్లాడగలడా లేదా, మన సమస్యలను పరిష్కరించగలడా లేదా, పై స్థాయికి తీసుకెళ్ళగలడా లేదా, ఇలాంటివి ఆలోచన చేయండి. ఇలాంటివి ఆలోచన చేసి యూనియన్లకు అతీతంగా, అసోసియేషన్లకు అతీతంగా, ప్రాంతీయత అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, అంటే అది నంద్యాల డివిజన్ కావచ్చు, కర్నూలు డివిజన్ వ్యక్తి కావచ్చు, ఎవరైనా కానీ పోటీ చేసేటువంటి క్యాండిడేటు మంచివాడైతే మీకు తెలిసే ఉంటుంది ఇన్నాళ్ళు ఎటువంటి వ్యక్తులకు, సభ్యులకు కానీ, వాళ్ళ యూనియన్లో సభ్యులకు కావచ్చు, వాళ్ళ దగ్గరికి పోయినటువంటి వ్యక్తుల దగ్గర కావచ్చు, వాళ్ళ దృష్టికి తీసుకునే సమస్యల్ని కావచ్చు, పై దృష్టికి పై స్థాయికి తీసుకెళ్తున్నారు లేదా, వీళ్ళు మాట్లాడగలరా లేదా, వీళ్ళలో కెపాసిటీ ఉందా లేదా అనేది సెలెక్ట్ చేసుకోండి. వీళ్ళు మాట్లాడగల కెపాసిటీ ఉందా లేదా, సమస్యలు సాల్వ్ చేయగల కెపాసిటీ ఉందా లేదా, అలాంటివి ఆలోచించి ఓటు వేయండి. దయచేసి యూనియన్ల చాటున జరిగేటటువంటి, యూనియన్ల అడ్డం పెట్టుకొని మాటున జరిగేటటువంటి ప్యానెల్లో ఉన్నటువంటి అందరినీ సెలెక్ట్ చేసుకుంటూ పోతే చాలా కష్టపడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ఏ ప్యానెల్లో అయినా కానీ ఓట్లు వేసేటటువంటి క్యాండిడేట్స్ ఎలాంటి వాళ్ళో చూడండి. ఒకవేళ నేను ఒకటే చెప్తున్నానండి, ఇవాళ మీరు ఓటు వేసేటటువంటి మీరు అనుకున్నటువంటి ఆ 9 క్యాండిడేట్స్ ఒకే ప్యానెల్లో అందరూ మంచి వాళ్ళు అయితే అందరికీ వేసేసండి ఓట్లు, నేను చెప్తున్నాను కదా. లేదు మంచి వాళ్ళు కాదు, మీకు ఎంతమంది మంచి వాళ్ళో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారో మంచి వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. మంచి వాళ్లకు ఓటేయండి, మీ సమస్యను తీర్చగల వాళ్లకు ఓటేయండి. అంతేగాని నెలకు ఒకసారి మీటింగ్కి పోయో వాళ్ళు ఇచ్చే బిస్కెట్లు కాఫీ టీలు తాగి మీ సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకోకుండా, సమస్యల్ని పరిష్కరించకుండా ఊరికే కూర్చొని మాట్లాడి వచ్చేటటువంటి వ్యక్తులను మాత్రం ఎప్పటికీ ఎన్నుకోవద్దు. గత 5 సంవత్సరాల్లో ఎలా ఎన్నుకోబడినటువంటి డైరెక్టర్లు ఎలాంటి వాళ్ళు ఒకసారి ఆలోచన చేయండి. అంటే 5 సంవత్సరాల్లో వాళ్ళు మన కోసం ఏమైనా చేయగలిగారా, మనం ఎలాంటి వాళ్ళని ఇంతకుముందు ఎన్నుకున్నాము, ఇప్పుడు ఎలాంటి వాళ్ళని ఎన్నుకోవాలనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి. మనం ఎందుకంటే ఎప్పుడైనా నేను చెప్తున్నాను ఈ సందర్భంగా ఒకటే విషయం చెప్తున్నా, గత ఎన్నికల్లో గెలిచినటువంటి ప్యానెల్ మీద మేము ఎలాంటి విమర్శలు కూడా చేయదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మనకు మిత్రులే. నేను చెప్తున్నాను, ఈశ్వరయ్య గారు, గత ప్రెసిడెంట్ ఈశ్వరయ్య గారు కూడా మనకు మంచి మిత్రులే. నేను ఎప్పుడు అన్న అన్న ఈశ్వరయ్య అన్న అంటుంటాను. మరి అటువంటి వాళ్ళ మీద కూడా మనం విమర్శలు చేయకూడదు, తప్పు అది. ఎందుకంటే ఇవాళ మనం ఈ వారం ఒక రోజున అడ్డం పెట్టుకొని ఎలక్షన్ జరుగుతున్నాయి కదని ఏదో ఒక మాట అనాలని అనడం చాలా తప్పు. ఎందుకంటే ఆయన నేను చూసిన పనిచేశారు, మంచిగానే పనిచేసినారు. అలా అని మనం మంచి పని చేసిన వాళ్ళని కూడా మనం విమర్శన చేయకూడదు, అది చాలా తప్పు. నేను మా తరపున పోటీ చేస్తున్నటువంటి ఇప్పుడు నేను ఎం శివ అనే వ్యక్తిని పోటీ చేస్తూ ఉన్నాను. నాతో పాటు కూడా ఇంకో నలుగురు ఐదు మంది కూడా రేపు ప్రకటించే అవకాశాలు ఉన్నాయి మా ప్యానల్లో ఉన్నటువంటి వ్యక్తులను. అయితే మేము 9 మంది కావచ్చు, నలుగురు ఐదు మంది కావచ్చు. సో వాళ్ళందరి పేర్లు కూడా రేపు ప్రకటిస్తాను. సో గత ప్యానల్లో పనిచేసినటువంటి వ్యక్తిని ఊరికే ఈ ఎలక్షన్లు అడ్డం పెట్టుకొని మేము విమర్శించాలనుకునేటువంటి వ్యక్తులం కాదు. మాకు విమర్శించాలనే ఆలోచన కూడా లేదు. అలాంటి కుసంస్కారం కానీ నీచ స్థాయికి కానీ ఈ పోస్టల్ సొసైటీ ఎన్నికలను దిగజార్చడం మంచిది కాదని చెప్పి నా అభిప్రాయం. సో గత ప్యానల్లో పనిచేసిన వాళ్ళు కూడా అందరూ మంచి వాళ్ళే, అందరూ బాగానే పనిచేసినారు. అయితే నేను చెప్పేది ఏంటంటే మంచి వాళ్లకు ఓటేయండి, మంచి వాళ్ళకే ఓటేయండి. ఇప్పుడు వచ్చేటటువంటి ఎన్నికల్లో మంచి వాళ్లకు ఓటేయండి. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడు సాల్వ్ చేయగల కెపాసిటీ ఉన్న వాళ్ళనే లీడర్లు అంటారు. అటువంటి లీడర్లను ఎన్నుకోండి. అంతేగాని ఈ పర్సన్ మా యూనియను, ఈ పర్సన్ మా అసోసియేషన్, ఈ పర్సన్ మా జీడిఎస్, ఈ పర్సన్ మా పోస్ట్ మ్యాను, ఈ పర్సన్ మా యూనియన్లో గ్రూప్ సి ఎంప్లాయీ, మా పోస్ట్ మ్యాన్, మా ఎంటీఎస్, మా జీడిఎస్ అని మాత్రం అనుకోకండి. అందరూ మన వాళ్ళే, బట్ మంచి వాళ్లకు ఓటేయండి. మీ సమస్యలు సాల్వ్ చేయగల వాళ్ళకే ఓటేయండి. మీ సొమ్మును భద్రంగా ఉంచుతాడనుకునే వ్యక్తులకే ఓటేయండి. సభ్యులందరికీ గౌరవం ఇస్తాడు అనుకుంటేనే ఓటేయండి. ఖర్చు పెట్టే రూపాయి రూపాయికి లెక్క చెప్పగలిగేటటువంటి లీడర్లకు ఓటేయండి. అలాంటి వాళ్ళని ఎన్నుకోండి, అలాంటి వాళ్ళని ఎన్నుకోండి. కానీ అనవసరంగా ఓటును వృధా చేసుకోకండి, ఓటును వృధా చేసుకోకండి. నేను నంద్యాల డివిజన్ తరపున నామినేషన్ వేయడం జరిగింది. అయితే నేను కర్నూలు డివిజన్లో వర్క్ చేయడం వల్ల మరియు ఇప్పుడు నంద్యాల డివిజన్లో వర్క్ చేస్తుండడం వల్ల నాకు కర్నూలు డివిజన్లో తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మన నంద్యాల డివిజన్ నుంచి కూడా మనకు తెలిసిన వాళ్ళు, అన్ని యూనియన్ల వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళే. మన దగ్గరికి పలానా సమస్యను కానీ పలానా డౌట్ అని కానీ వచ్చినప్పుడు మనం ఏ రోజు కూడా ఎవరిని కూడా రిజెక్ట్ చేసిన వాళ్ళం కాదు. వాళ్ళ సమస్యను మనం కూడా పరిష్కరించే విధంగానే ఆలోచన చేస్తాము, వాళ్ళకి ధైర్యం చెప్తాము. అవసరమైతే మనకి ఎన్ఎఫ్పిలో తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఎఫ్ఎన్పిఓలో తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఏఐజిడిఎస్యులో తెలిసిన వాళ్ళు ఉన్నారు, అలాగే అసోసియేషన్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు.
ఇవాళ మీరు చూసుకున్నట్టయితే మన ఈ నంద్యాల డివిజన్ అసోసియేషన్కి చెందినటువంటి వ్యక్తి నంద్యాల నుంచి పోటీ చేసే వ్యక్తులకు ఓటేయొద్దు, కర్నూలు వాళ్ళని గెలిపించాలనే పరిస్థితికి దిగజార్చిన ఈ రాజకీయాలు అంటే ఒకసారి మీరు ఆలోచన చేయండి. సొసైటీ ఎన్నికలు ఏ విధంగా ఉన్నాయో నంద్యాలలో కానీ కర్నూలు కానీ పనిచేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మన వాళ్ళందరూ కూడా, ఈ వారం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్ నుంచి మళ్ళీ మనం అందరం కలిసి ఉండాల్సిందే. ఇవాళ మీరు విమర్శలు చేస్తే ఈ మనసులో పాతుకుపోయినాయంటే మాత్రం చాలా కష్టపడాల్సి వస్తుంది. అందుకే విమర్శలు వద్దు దయచేసి. ఏదైనా కానీ సద్విమర్శలు చేయండి. ఆ విమర్శను సరిదిద్దుకునే విధంగా ఉండాలి కానీ ఎదుటి వాళ్ళని కించపరిచే విధంగా ఉండకూడదు అనేది గుర్తుపెట్టుకోండి. ఈ అసోసియేషన్కి చెందినటువంటి ఒక రిటైర్డ్ వ్యక్తి నంద్యాల డివిజన్లో పోటీ చేసే వ్యక్తిని అసలు సపోర్ట్ చేయడం లేదు. సరే, అది ఆయన వ్యక్తిగతము, మనం దాని మీద విమర్శ చేయాల్సిన అవసరం లేదు. ఆయనకు మంచి అనిపిస్తే మనకు నంద్యాలలో ఉన్నటువంటి నంద్యాల నుంచి పోటీ చేసే వాళ్ళు ఎవరు మంచి వాళ్ళు అయితే వాళ్ళని ఎన్నుకోమని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. నేను కూడా ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఫస్ట్ అయితే వద్దనుకున్నాను, కానీ కొంతమంది కావాలనే కొన్ని కవ్వింపు చర్యలకు పాల్పడతా ఉండడం వల్ల నేను కూడా ఈ ఎన్నికల్లో దిగాల్సి వస్తుంది. ఓడిపోతామో గెలుస్తామో మాకైతే తెలియదు, కానీ గట్టి పోటీని అయితే ఇవ్వబోతున్నాం. ఎఫ్ఎన్పిఓ బరిలోకి దిగబోతుంది. ఎఫ్ఎన్పిఓ కూడా గట్టి పోటీ ఇస్తుంది. ఇక ఎవరికైతే తగ్గేదే లేదు. ఖచ్చితంగా ఒంటరిగానే బరిలో దిగుతాం. మాకు ఎవరి మద్దతు అవసరం లేదు. మేము కూడా ఎవరికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు చెప్తున్నాను కదా నేను, మెంబర్స్ అందరికీ యూనియన్లను టచ్ చేయకుండా, యూనియన్లకు అతీతంగా మీకు ఎవరు మంచి వాళ్ళు అనిపిస్తే వాళ్ళకు ఓటేయండి అనేది నేను చెప్తా ఉన్నాను. ముఖ్యంగా మేము నిర్ణయం తీసుకున్నది ఏంటంటే, ఈ ఎన్నికల్లో జనరల్గా ఎన్నికలు జరిగినప్పుడు చాలా దూర ప్రాంతాల నుంచి కూడా కొంతమంది వెహికల్స్ అరేంజ్ చేసి వాళ్ళకు భోజనాలంట ఈ విధంగా పరిస్థితి జరుగుతూ ఉంది. ఈ విధంగా క్యాండిడేట్స్ మీద మోయలేని భారం కూడా పడతా ఉంది. దాదాపుగా 50,000 కావచ్చు, 1,00,000 రూపాయలు కావచ్చు, 2,000, 2 లక్షలు కావచ్చు, ఈ విధంగా డబ్బులు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది ఎలక్షన్ల వల్ల. నేను ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాను, ఇవాళ నేను 10 రూపాయలు ఖర్చు పెట్టానంటే ఈ సొసైటీ ఎలక్షన్స్ కోసం ఆ 10 రూపాయలని 20 రూపాయలు ఎలా సంపాదించుకోవాలా అని గెలిచిన తర్వాత ఆలోచన చేసే పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తి మీకు ఖర్చు పెడుతున్నాడంటే ఆ ఖర్చును అతను మీ దగ్గర నుంచే మన దగ్గర నుంచే లాగేస్తాడు అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య ప్రజలైతే అర్థం చేసుకుంటున్నారు, ఖర్చు పెట్టిన వాళ్ళకి కాకుండా పనిచేసే వాళ్ళకే ఓటేయాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే మెంబర్స్ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మీకోసము వెహికల్స్ అరేంజ్ చేసిన, మీకోసం ఫుడ్ అరేంజ్ చేసిన, సొంత డబ్బులతో పెట్టుకుంటున్నారంటే ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇవాళ 10 రూపాయలు ఖర్చు పెడితే రేపు 20 రూపాయలు ఎలా సంపాదించాలనేటటువంటి ఆలోచన, దుర్బుద్ధి, దురాశ కలిగేటటువంటి అవకాశం ఉంది. అందుకు నా తరపున కానీ నేను కానీ పోటీ చేస్తున్నప్పుడు ఈ సందర్భంగా ఎటువంటి డబ్బు ధన ధనంకు అంటే డబ్బులు ఏవైతే ప్రభావితం చేస్తాయో అటువంటి అంశాల జోలికి పోకూడదని చెప్పి డిసిషన్ తీసుకున్నాం. గెలుస్తామో ఓడిపోతామో అయితే తెలియదు, ఖచ్చితంగా మంచి రాజకీయాలు అయితే చేస్తాం. సొసైటీ ఎలక్షన్స్లో కావచ్చు, యూనియన్కు సంబంధించినటువంటి మ్యాటర్లో కావచ్చు, యూనియన్కి సంబంధించిన విషయాలు, సభ్యుల సమస్యల కోసం పోరాటాలు చేస్తున్నాం ఎన్నో సంవత్సరాల నుంచి. సభ్యుల వెనకాల నిలబడతాం, అవసరమైతే సభ్యుల ముందుంటాం, సభ్యులను వెన్నుతట్టి ప్రోత్సహిస్తాం, వాళ్ళ కోసం పోరాటాలు చేస్తాం, ఇవన్నీ చేస్తాము. అంతేగాని ఈ విధంగా డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ ఆ డబ్బుల్ని దండుకునేటటువంటి, మెంబర్స్ నుంచి దండుకునేటటువంటి ఆలోచన అయితే చేయమనేసి చెప్తున్నాను. ఒక మంచి ఆలోచనతోటి, ఒక మంచి సహృద్భావంతో మేము ఎలక్షన్కి వెళ్తున్నాం తప్ప అనవసరమైనటువంటి ఖర్చులు చేసి ఏదో గెలిచి ఇంకేదో చేయాలని చెప్పి అయితే మేము ఆశించడం లేదు. ఒక ఉన్నత విద్యావంతుడైనటువంటి వ్యక్తులను, ఒక మంచి వాళ్ళను ఎన్నుకోవాలని చెప్పి మెంబర్స్ అందరికి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ముఖ్యంగా నంద్యాలలో ఉన్నటువంటి ఒక ఎన్ఏపిఈ కావచ్చు, ఒక ఎఫ్ఎన్పిఓ కావచ్చు, ఒక ఏఐజిడిఎస్ కావచ్చు, ఒక అసోసియేషన్కి సంబంధించిన మెంబర్స్ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో నంద్యాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మెంబర్లు కూడా నాకు సపోర్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. బ్యాలెట్ పేపర్లో వచ్చేసి మన గుర్తు వచ్చేసి సీరియల్ నెంబర్ 27లో ఉంది ఫ్రెండ్స్. సీరియల్ నెంబర్ 27లో వచ్చేసి మనకు ఎలక్ట్రిక్ పోల్ అంటే విద్యుత్ స్తంభం కేటాయించడం అయింది. సో విద్యుత్ స్తంభం గుర్తుకి మీరు ఖచ్చితంగా ఆ రోజు ఓటేసి మనల్ని గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకైతే విద్యుత్ స్తంభం ఎలక్ట్రిక్ పోల్ మనకు ఎలక్షన్స్లో సింబల్ ఇవ్వడం జరిగింది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ ఎలక్ట్రిక్ పోల్ సీరియల్ నెంబర్ 27లో ఉన్నటువంటి పేరు వచ్చేసి శివ ఎం, ఎం శివ అనేటటువంటి నాకు ఈ ఎలక్ట్రిక్ పోల్ విద్యుత్ స్తంభం గుర్తుకు ఓటేసి ప్రతి ఒక్కరు కూడా నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎలక్ట్రిక్ పోల్ నేను నిజంగా, ఇది నిజంగా మనం అనుకుంటామో లేదో కానీ కొన్ని కొన్ని కాకతాళీయమో ఏమో కానీ నిజంగా నేను చదివింది ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అండి. నేను బీటెక్లో triple electrical and electronics engineering చదవడం జరిగింది. బట్ ఈరోజు నాకు ఈ విధంగా ఎలక్ట్రిక్ పోల్ చూస్తుంటే నిజంగా భలే నవ్వొచ్చింది నాకు ఈరోజు అయితే. ఎందుకంటే నేను బీటెక్ చదివి 2008లో నా బీటెక్ అయిపోయింది. బట్ ఈరోజు నాకు ఎలక్ట్రిక్ పోల్ ఎలక్షన్స్లో సింబల్గా వచ్చేసరికి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. బట్ ఆ ఎలక్ట్రిక్ పోల్ అనేది మీకు తెలిసి ఉంటుంది, చాలా డేంజర్. అంటే మనం కూడా అలాంటి డేంజరే అనమాట, అది గుర్తుపెట్టుకోవాలి. ఎలక్ట్రిక్ పోల్ అంటే మనం టచ్ చేస్తే ఎవరికైనా షాకే, అదే అది మంచిగా టచ్ చేయకపోతే, ఓకేనా? సో మనల్ని ఏ విధంగా మనం మంచిగా మాట్లాడితే మంచిగా ఉంటాం, లేదంటే ఎలక్ట్రిక్ షాకే మనతో పెట్టుకుంటే అని చెప్పేసి ఎలక్ట్రిక్ పోల్ చెప్పకనే చెప్తా ఉంది. సో ఎలక్ట్రిక్ పోల్, ఈ ఎలక్ట్రిక్ పోల్ సింబల్కి విద్యుత్ స్తంభం గుర్తుకి ఓటేసి పేరు ఎదురుగా ఎం శివ అనే పేరు ఉంటుంది.
సో ఎలక్ట్రిక్ సింబల్కి ఓటేసి నన్ను గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్క మెంబర్ని కూడా కోరుతా ఉన్నాను. నంద్యాల డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా, నంద్యాల డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మెంబరు కూడా మన నంద్యాల డివిజన్కు ఉన్నటువంటి ఈ డైరెక్టర్ పోస్ట్ని అయితే వదులుకోవద్దు. ఎందుకంటే మనకు రానటువంటి పరిస్థితిలో అది వేరే విధంగా మిస్యూజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే డివిజన్కు ఒక మంచి డైరెక్టర్ పోస్ట్ పోతుంది. కాబట్టి ప్రతి ఒక్క మెంబర్ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అందరికీ నమస్కారం అండి. Thank you.